Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే previous videos links, Telegram group link డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే జాయిన్ అవ్వవచ్చు. ఐక్యరాజ్యసమితి యొక్క అంతర్జాతీయ సంస్థలు, వాటి అధిపతులు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అంతర్జాతీయ కార్మిక సంస్థ ILO, international labour organisation, స్థాపన 1919, ప్రధాన కార్యాలయం జెనీవా, స్విట్జర్లాండ్. సభ్య దేశాల సంఖ్య 187. నోట్: UNO ఏర్పడిన తరువాత చేరిన మొదటి ప్రత్యేక అనుబంధ సంస్థ ILO 1946. నానాజాతి సమితిలోని సభ్యదేశాలన్నీ UNOలో చేరాయి. ఇతర ముఖ్యాంశాలు: నానాజాతి సమితికి అనుబంధంగా ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ ILOను 1919లో స్థాపించారు. తరువాత 1946లో ఐక్యరాజ్యసమితి ప్రత్యేక ప్రాతినిధ్య సంస్థగా ఏర్పడింది. ఇది 1969లో నోబెల్ శాంతి బహుమతి పొందింది. ప్రస్తుతం director general Guy Ryder, Britain. Interpol, International Criminal Police Organisation, స్థాపన 1923 సెప్టెంబర్ 7. ప్రధాన కార్యాలయం లయన్స్, ఫ్రాన్స్. సభ్యదేశాల సంఖ్య 195. ఇతర ముఖ్యాంశాలు: 1923లో స్థాపించిన అంతర్జాతీయ పోలీస్ కమిషన్ను 1995లో ఇంటర్పోల్గా మార్చారు. 1996లో ఐక్యరాజ్యసమితి సాధారణ సభలో పరిశీలక హోదా కల్పించారు. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ IMF, international monetary fund.
స్థాపన 1944 జూలై 22. ప్రధాన కార్యాలయం వాషింగ్టన్ DC, America. సభ్యదేశాల సంఖ్య 190. దీని ప్రధాన విధి అంతర్జాతీయ ద్రవ్య ఆర్థిక స్థిరత్వం మరియు అంతర్జాతీయ వాణిజ్యం విస్తరణకు ఆర్థిక తోడ్పాటు అందిస్తుంది. IMF ప్రచురణ World Economic Outlook, Global Financial Stability Report. ప్రస్తుతం IMF managing director Kristalina Georgieva. IMF deputy MD Geetha Gopinath, Indian American. అంతర్జాతీయ పునర్నిర్మాణ అభివృద్ధి బ్యాంక్ are ప్రపంచ bank IBRD, International Bank for Reconstruction and Development. స్థాపన 1944, అమలు 1946 జూన్ 25. ప్రధాన కార్యాలయం వాషింగ్టన్ DC. సభ్యదేశాల సంఖ్య 189. ఇతర ముఖ్యాంశాలు. దీనిని ప్రపంచ బ్యాంక్ అని కూడా అంటారు. IMF మరియు IBRDలు 1944 బ్రెట్టన్ వుడ్లో జరిగిన ఒప్పందంలో భాగంగా ఏర్పాటు చేయబడింది కాబట్టి IMF, IBRD Bretton Wood కవలలు అని పిలుస్తారు. దీని ప్రధాన ఉద్దేశం అభివృద్ధి చెందుతున్న దేశాల్లో మరియు పేద దేశాల్లో విద్య, వైద్యం, ఆరోగ్యం, త్రాగునీరు మొదలగు రంగాలలో దీర్ఘకాలిక రుణాలను మంజూరు చేస్తుంది. ప్రస్తుత ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు డేవిడ్ are Malpass. ఆహార మరియు వ్యవసాయ సంస్థ FAO, Food and Agricultural Organisation.
స్థాపన 1945 అక్టోబర్ 16. ప్రధాన కార్యాలయం రోమ్, ఇటలీ. సభ్యదేశాల సంఖ్య 197. ఇతర ముఖ్యాంశాలు: పేదరికాన్ని నిర్మూలించి ప్రజల జీవన ప్రమాణాలు పెంపొందించడం, పౌష్టికాహారం, జీవన ప్రమాణాలను స్థాయిలను పెంచడం, ఆహార వ్యవసాయ ఉత్పత్తులను దిగుబడులను పెంచడం, గ్రామీణ ప్రజల జీవన పరిస్థితులను మెరుగుపరచడం. ఏపీ నుండి వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలు FAO champion అవార్డుకు నామినేట్ అయ్యింది. ప్రపంచ ఆహార దినోత్సవం అక్టోబర్ 16. ప్రస్తుత డైరెక్టర్ జనరల్ క్యూ డోంగ్యూ. ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ బాలల నిధి UNICEF, United Nations International Children Emergency Fund. స్థాపన 1946 డిసెంబర్ 11, 1953లో యుఎన్ఓలో అంతర్భాగమయ్యింది. ప్రధాన కార్యాలయం న్యూయార్క్ సిటీ. సభ్యదేశాల సంఖ్య 191. ప్రధాన ఉద్దేశం ప్రపంచంలోని పిల్లల ఆరోగ్య సంరక్షణ మరియు పిల్లలకు సంబంధించిన ఇతర అవసరాలను గుర్తించి తీర్చడం. ఇది రెండవ ప్రపంచ యుద్ధం అనంతరం చిన్న పిల్లల అవసరాల కోసం ఏర్పాటు అయింది. యూనిసెఫ్ తన సేవలకు గాను 1965లో నోబెల్ శాంతి బహుమతి పొందింది. ప్రస్తుత ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కేథరిన్ రస్సెల్.
అంతర్జాతీయ మేరీటైమ్ సంస్థ IMO international maritime organisation. స్థాపన 1948 మార్చ్ 17, అమలు 1958. ప్రధాన కార్యాలయం లండన్, ఇంగ్లాండ్. సభ్యదేశాల సంఖ్య 174. 2018లో ఆర్మీనియా, నౌరు దేశాల సభ్య దేశాలుగా చేరాయి. ప్రస్తుత సెక్రటరీ జనరల్ కిటాక్ లిమ్. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO world health organisation. స్థాపన 1948 ఏప్రిల్ 7. ప్రధాన కార్యాలయం జెనీవా, స్విట్జర్లాండ్. సభ్యదేశాల సంఖ్య 194. ప్రధాన ఉద్దేశం ప్రజలందరికీ అత్యుత్తమ ఆరోగ్య సదుపాయాలు కల్పించటం. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ఏప్రిల్ 7. ప్రస్తుత డైరెక్టర్ జనరల్ టెడ్రోస్ అధానోమ్. ప్రపంచ వాతావరణ సంస్థ WMO world meteorological organisation. స్థాపన 1950 మార్చి 23. ప్రధాన కార్యాలయం జెనీవా, స్విట్జర్లాండ్. సభ్యదేశాల సంఖ్య 191.
వాతావరణ కార్యకలాపాలను సమన్వయపరిచి వాటి స్థాయిని పెంచడానికి అవసరమైన సహాయం చేస్తుంది. ప్రపంచ వాతావరణ దినోత్సవం మార్చి 23. Secretary general Petteri Taalas. ఐక్యరాజ్యసమితి శరణార్థుల high commission UNHCR United Nations High Commissioner for Refugees. స్థాపన 1950 డిసెంబర్ 14. ప్రధాన కార్యాలయం జెనీవా, స్విట్జర్లాండ్. సభ్యదేశాల సంఖ్య 193. ప్రధాన ఉద్దేశం శరణార్థులను రక్షించడం, చేయూతనివ్వడం. ప్రస్తుతం పాలస్తీనా, సిరియా, ఆఫ్రికా ఖండాలలోని అనేక దేశాలలో శరణార్థుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తుంది. ప్రస్తుత high commissioner Filippo Grandi, Italy. మిగతా సభ్య దేశాలు పార్ట్ 2 వీడియోలో చేయడం జరిగింది, చూడవచ్చు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఎవరికైనా కావాలంటే జాయిన్ అవ్వవచ్చు.